మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకూనే ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకొని ఈ రోజంతా కృ ప్రభు యొక్క కృప చేత మనం బలవంతులమై ఉన్నాం. దేవుని పిల్లారా, ఏ వాక్యం చేత అయితే దేవుడు ఈరోజు మన వెలి మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ వాక్యాన్ని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే రెండు తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాము. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని రాయబడింది. దేవుని పిల్లారా, మరి లోకంలో ఉన్న మన ఆలోచనలకి దేవుని యొక్క మాటగా దేవుని పిల్లారా సంబంధం ఉండదు, పొంతనుండదని కూడా మనం చెప్పుకోవచ్చు. దేవుని పిల్లారా, మనమేం చేస్తామంటే మన పిల్లలు బలవంతులుగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే గుడ్లు తినాలా, పాలు తినాలా, పాలు తాగాల, గుడ్లు తినాలా, మంచి క్యారెట్లు బీట్రూట్లు అని మంచి ఆహారం, జీడిపప్పు అని మంచి ఆహారం నా పిల్లలకి ఇస్తే బలవంతులై ఉంటారు అని చెప్పేసి దేవుని పిల్లారా మనం ఎంతసేపటికి ఇలా మాట్లాడుతూ ఉంటాం. కానీ మరి దైవజనుడైతే తన ఆత్మీయ కుమారుడిగా తిమోతికి అనే వ్యక్తికి ఏమి బోధ చేస్తున్నాడంటే, నా కుమారుడా, నువ్వు బలవంతుడు ఉండగా బలంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా నువ్వు ఉండాలన్నా, బలంగా ఉండాలంటే ఏం చేయాలంటే, నా కృమ కుమారుడ క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడుగా, అంటే క్రీస్తు యొక్క కృప అనేది నీ మీదగానే ఉంటే నా కుమారుడా నీకు శరీరంలో బలం అనేది ఉంటుంది, ఆయుష్ అనేది ఉంటుంది, ఆరోగ్యం అనేది ఉంటుంది దేవుని పిల్లారా అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు యొక్క కృప మనకు లేకపోతే మనమంట బలవంతులమై ఉండలేమంట దేవుని పిల్లారా. అది లోకంలో మనం బలవంతులు బలవంతులమై ఉండలేము, దేవుని యందు కూడా బలవంతులమై ఉండలేము దేవుని పిల్లారా. లోకంలో బలవంతులమై ఉంటే దేవుని పిల్లారా అన్ని పనులు మనం చక్కగా చేసుకోగలము, ఆరోగ్యంగా తినగలము, పనుకోగలము, నడవగలము, చేసుకోగలము. దేవుని యందు కానీ బలవంతులమై ఉంటే దేవుని పిల్లారా లోకంలో లోకంలో ఉన్న అపవాద శక్తులన్నిటిని అన్నిటిని కూడా ఎదిరించి దేవుని నీడలో మనం నిలబడగలుగుతాం. కనుక మరి ఈరోజు దేవుడు మనకి వాగ్దానపూర్వకంగా ఏ మాటలు చెప్తున్నాడంటే, నా కుమారుడా క్రీస్తు యేసును క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడు కమ్మని చెప్తున్నాడు. కనుక మనము మన కుటుంబాలు మన పిల్లలు క్రీస్తు యేసునందు బలవంతులై బలవంతులుగా మారి దుష్టుణ్ణి ఎదిరించి లోకములో దేవుడు మనకు నియమించిన పనులు బలవంతులమై చేసి ఉండినట్లుగా ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, క్షేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృపగలిగిన నామానికి వందనాలు తండ్రి. క్రీస్తు యేసునందు కృపచేత మమ్మల్ని బలవంతులమై ఉండమని చెప్పుతున్నాము నాయన. కనుక ఇదిగో నా తండ్రి, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకోనైనా, తల మొదలుకొని అరికాలు వరకు ముట్టినైనా క్రీస్తు యేసునందు కృపచేత బలవంతులుగా బల వచ్చే విధంగా నీ బిడ్డలు మార్చమని అడుగుతున్నాము నాయన. ఎవరైతే నా తండ్రి నాయన ఇదిగో భయంకరమైన నా తండ్రి షుగరు, బీపీ వ్యాధులతో బాధపడుతున్నారు తండ్రి, ఏమీ తినలేక శరీరంలో బలము లేక నాయన పళ్ళు ఊడిపోయేవాళ్ళు, జుట్టు ఊడిపోయేవాళ్ళు భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు. అట్టి బిడ్డలు మీరు దర్శించిన తండ్రి నైనా తల మొదలుకొని అరికాల వరకు ముట్టి సంపూర్ణమైన స్వస్థతనిచ్చినైనా క్రీస్తు యేసునందు బలవంతులు కృపచేత బలవంతులై బ్రతికే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.